2009-10లో పొగాకు బోర్డు రైతుల సంక్షేమం కోసము Ministry of Commerce and వ్యాపార, వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ, మంత్రిత్వ శాఖ ఆమోదంతో పొగాకు బోర్డు రైతుల యొక్క సంక్షేమ నిధిని చేపట్టింది. తద్వారా రైతులకి గ్రాంట్ల రూపంలో అయితేనేమి, ఫైనాన్షియల్ ఎయిడ్ రూపంలో అయితేనేమి, వడ్డీ లేని రుణాల రూపంలో కూడా పొగాకు బోర్డు పెద్ద ఎత్తున మా పొగాకు రైతులకి మేము సహాయం చేస్తుంటాము. సహజ మరణం ఎవరైనా మా పొగాకు రైతు చనిపోతే వారికి 50,000 రూపాయలు ఇస్తాము. ప్రమాదవశాత్తు మరణిస్తే 1,00,000 రూపాయలు ఇస్తాము. అలాగే బేటీ పడావో బేటీ బచావో అనే స్ఫూర్తితో మహిళల పెళ్లిళ్ల కోసము, తర్వాత బాలికల విద్య కోసము, తర్వాత ఎవరైనా వారికి హాస్పిటలైజ్ అయితే వారి కోసము, తర్వాత మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యారన్ల నిర్మాణంలోనూ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు బ్యారన్ల నిర్మాణంలో పడిపోతే వాళ్ళకి అదనపు సహాయాన్ని, వడ్డీ లేని రుణాన్ని అందించడము, ప్రకృతి వైపరీత్యాల ద్వారా పంట నష్టం జరిగినప్పుడు కూడా వారికి వడ్డీ లేని రుణాలు అందిస్తూ ఈ రకంగా పొగాకు రైతుల సంక్షేమం పట్ల పొగాకు బోర్డు తన నిబద్ధత తెలియజేస్తుంది. 2019 నుంచి 2024 వరకు ఒక 5 సంవత్సరాలు ఒక క్యాప్సూల్ గా తీసుకుంటే 2019-20లో 124 రూపాయలు యావరేజ్ ఉన్న రేటు 2023-24 వచ్చేసరికి 279.54 రూపాయలుగా ఉంది. అంటే రైతుల ఆదాయాన్ని మెరుగుపరచడంలో బోర్డు తీసుకున్న చర్యలు, బోర్డు చేస్తున్న విశేషమైన కృషి ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతుంది. అలాగే ఎగుమతుల విషయాన్ని తీసుకుంటే 2019-20లో 6,400 కోట్ల రూపాయలు ఉన్న ఎగుమతులు 2023-24 సంవత్సరానికి వచ్చేసరికి 12,005.89 కోట్ల రూపాయలు పెరిగింది. ఇది సుస్పష్టంగా బోర్డు యొక్క వ్యూహాలు కానీ, బోర్డు యొక్క అంకుట దీక్షా పట్టుదల కానీ, బోర్డులో పనిచేసే ఐఏఎస్లు కానీ ప్రతి ఒక్కరు కూడా సమిష్టి కృషి వల్ల రైతుల పట్ల నిజమైన ప్రేమ, నిజమైన శ్రద్ధతో, వ్యవసాయం పట్ల అపారమైనటువంటి విశ్వాసంతో రైతుల కోసం పనిచేస్తున్న సంస్థగా ఇక్కడ మీకు సుస్పష్టంగా కనబడుతుంది. 2019 నుంచి 2024 దాకా నెట్ రియలైజేషన్ ప్రైజెస్ ఇంక్రీజ్ అయింది. ఎటువంటి పెస్టిసైడ్ లేని సమగ్ర సస్యరక్షణ చర్యల ద్వారా పంటని కాపాడుకుంటూ రైతుల ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూనే మరో పక్క వ్యాపార వర్గాలను కూడా మేము రక్షించుకుంటూ, వ్యాపార వర్గాలు లేని మనం ఎక్స్పోర్ట్ చేయలేము. అలాగే లోకల్ గా కూడా డొమెస్టిక్ కన్సంప్షన్ కూడా కావాలి. పొగాకు ఉత్పత్తులు చేసేవాళ్ళు వారితో కూడా సమన్వయం చేసుకుంటూ, అలాగే మంత్రిత్వ శాఖ కూడా Ministry of Commerce and వాణిజ్య మంత్రిత్వ శాఖ, పరిశ్రమలు వాణిజ్య మంత్రిత్వ శాఖ గౌరవనీయులు మా పీయూష్ గోయల్ గారి సారథ్యంలో ప్రభుత్వం అత్యంతమైనటువంటి విజయాలు సాధిస్తుంది మన వాణిజ్య రంగంలో. వారి యొక్క ద్వైపాక్షిక సంబంధాలను కూడా మనం మెరుగుపరుచుకునే విధంగా ఎక్కడైతే ఏ దేశాల్లో అయితే మన పొగాకు ఉత్పత్తులు ఎగుమతులు కావడం లేదు, ఎక్కడైతే మన దేశం యొక్క సుస్థిరంగా మనం అక్కడ ఎక్స్పోర్ట్ చేయడానికి వీలైనంత పరిస్థితులు ద్వైపాక్షిక సంబంధాల ద్వారా వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రిత్వ శాఖ ద్వారా సమన్వయం చేసుకుంటూ భారతదేశం యొక్క పొగాకుని ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము.
పొగాకు చరిత్రను చూస్తే కరెక్ట్ గా 100 ఏళ్ల క్రితం పొగాకు బ్రిటిష్ ఆఫీసర్స్ ద్వారా మన ఈ ప్రాంతంలో, గుంటూరు ప్రాంతంలో ఇంట్రడ్యూస్ చేయబడింది. 1929 సంవత్సరంలో మొదటగా ఫ్లూక్యూడ్ వర్జీనియా పొగాకు, అంటే దొర పొగాకు అని అంటాము, సిగరెట్ మేకింగ్ కోసం ఏర్పడిన పొగాకుని ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. మన దాదాపు 111, 113 దేశాలకి మనం పొగాకును ఎగుమతి చేస్తున్నాం. సో ఈ చరిత్ర, ఘనమైన చరిత్రని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ ఎస్టాబ్లిష్మెంట్ డే 1 జనవరి ఎప్పుడైతే యాక్ట్ ద్వారా 1 జనవరి 1976 యాక్ట్ ద్వారా వచ్చిందో దాన్ని మనం ఫార్మేషన్ డే లాగా, ఎస్టాబ్లిష్మెంట్ డే లాగా సెలబ్రేట్ చేసుకుంటాం. రెగ్యులేట్ చేస్తూనే ఒక పక్కన ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోనివ్వకుండా డిమాండ్ సప్లై సరిగ్గా చూసుకుంటూ డిమాండ్ ఉన్న మేరకే పొగాకుని పండించమని చెబుతూ డిమాండ్ ఉన్న దేశాలలో మన ఆర్డర్స్ తెచ్చుకొని అక్కడికి పంపిస్తూ మన ఈ పొగాకు పంటని, పొగాకు రైతులని, మన ఎగుమతులని ప్రోత్సహిస్తూ ఒక ముఖ్యమైన భూమిక పాత్రని పోషిస్తూ ఉంది. రైతుల యొక్క రాబడి రెండింతలు కావడం అనేది బహుశా కేవలం పొగాకు బోర్డు రైతులు మాత్రమే చూస్తున్నారేమో అన్నంతగా మీకు స్టాటిస్టిక్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. దానిలో 2019-20లో మన యావరేజ్ ప్రైస్ రైతులకి 124 రూపాయలు వస్తే 2023-24లో అది డబుల్ అయ్యి 279.54, అంటే 280 రూపాయల యావరేజ్ ప్రైస్ వచ్చింది. ఆ యావరేజ్ ప్రైస్ మాత్రమే నేను చెప్పింది. హైయెస్ట్ బిడ్ కేజీ పొగాకుకి 411 రూపాయలు మన రైతులు సాధించగలిగారు. ఇదంతా కూడా సక్రమమైన ప్లానింగ్ ద్వారా, బోర్డు మీటింగ్ లో సరైన సహేతుకమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా, మనము ఇష్టం వచ్చినట్లు పెంచుకోకుండా వేరే ఎక్కడైనా డిమాండ్ ఉన్న చోట అక్కడ మాత్రమే ఆ స్టైల్ వెరైటీని పండించాలి అనేసి చేసిన 49 ఏళ్ల కృషి. అవసరం బోర్డు రావడం అనేది చారిత్రాత్మక అవసరం అనేసి ఎందుకు అన్నానంటే, 1929లో వర్జీనియా పొగాకు కల్టివేట్ చేయడం మొదలైంది. 1970, 71 ఆ ప్రాంతానికి ఎక్కువ మంది రైతులు ఈ పొగాకుని కల్టివేట్ చేయడం మొదలుపెట్టారు. అయితే అక్కడ వ్యాపారస్తుల చేత లూటీ చేయబడ్డారు, ఫైరింగ్ ఇన్సిడెంట్స్ అయ్యాయి, కొంతమంది రైతులు ప్రాణాలు కోల్పోయారు. ఆ టైంలో బోర్డు ఆవిర్భావం అనేది చారిత్రాత్మక అవసరం. అందుకనే 1975 యాక్ట్ ద్వారా 76లో, 1 జనవరి 76లో దీనిని రెగ్యులేట్ చేయడానికి ఈ యాక్ట్ చేయబడింది. ఆ తర్వాత చారిత్రాత్మకంగా మనం ఎటువైపు వెళ్ళాలో అటువైపు వెళ్తున్నాం. అంటే 84లో మనం ఆక్షన్ సిస్టమ్ ని తీసుకొచ్చి రావడం జరిగింది. 2012 ఆ టైంలో ఎలక్ట్రానిక్ ఆక్షన్ సిస్టమ్, మిగతా బోర్డ్స్ అన్నింటికంటే ముందంజలో ఉండి ఎలక్ట్రానిక్ ఆక్షన్ సిస్టమ్ లో ట్రాన్స్పరెంట్ గా ఆక్షన్ చేయడం జరుగుతుంది. దానిని మెరుగుపరుచుకుంటూ ఎప్పటికప్పుడు ఈ పద్ధతిని మెరుగుపరుచుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ రోజున ఈ board, tobacco board self sustaining బోర్డుగా ఉంది. అంటే ఈ బోర్డుని నడపాలంటే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు కానీ ఎవరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జీతాలు ఏమి ఇవ్వదు, బోర్డు మాత్రమే జీతాలు ఇస్తుంది. And we are sitting on certain reserves. రైతుల సంక్షేమము కూడా పెట్టుబడిగా పెట్టి రైతుల సంక్షేమాన్ని చూసుకుంటూ, వ్యాపారస్తులను రెగ్యులేట్ చేస్తూ, ఇంటర్నేషనల్ ప్రైసెస్ ని చూసుకుంటూ, డిమాండ్ కి అనుగుణంగా సప్లై చేస్తూ పొగాకు బోర్డు చాలా అద్భుతంగా పనిచేసింది అని.